కుంభరాశి వారి ఇంట ఈ దేవుడు నిలబడి అతడు మీ నుండి ఒక విషయాన్ని అడుగుతాడు. మీ పనులను పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి షేర్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు పలు మార్పులు సంభవించబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ప్రతి మానవుడి యొక్క జీవితంలోనూ డబ్బు అనేది చాలా అవసరం కదా. డబ్బు లేనిదే ఏ విషయం ముందుకు వెళ్ళదు. ప్రస్తుతం ప్రతి ఒక్కరి జీవితం డబ్బుతోనే ముడిపడి ఉంది. అలాంటి డబ్బు కుంభరాశి వారు ఏ విధంగా సంపాదించబోతున్నారో, అసలు వీరి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ముందుగా మనం మాట్లాడుకుందాం. ఆర్థిక పరంగా చూసినట్లయితే మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపార పరంగా మంచి లాభాలను పొందుతారు. స్థిరాస్తి అమ్మడం ద్వారా మంచి లాభాలను కూడా చూడగలుగుతారు. కుంభరాశి వారి లక్షణాలకు వచ్చినట్లయితే వారి అధికంగా ఖర్చు చేస్తారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో పిసినారితనం చూపినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. కాబట్టి ఆర్థికంగా నష్టాన్ని చూడగలుగుతారు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం గతంలో ఖర్చు చేసినట్లయితే ఇప్పుడు ఆ ఖర్చు ఏమీ కనిపించట్లేదు. కాబట్టి కుటుంబ సభ్యులు సంతోషంగా ఆనందంగా ఉంటారు. వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాబట్టి ఆర్థిక స్థితుల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. పక్కన వారి మాటలు విని మోసపోకండి. ఎవరికి అప్పు ఇవ్వడం కానీ ఈ సమయంలో వీరికి మంచిది కాదు. ఇప్పుడే అదృష్టకాలం వీరికి ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఎవరికి అప్పు ఇవ్వడం కానీ, గతంలో మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేయడం లాంటివి మీ మైండ్లోంచి తీసేయండి. రాశివారి వ్యాపార పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చూసినట్లయితే వ్యాపారంలో పలు మార్పులు చూడబోతున్నారు. దాంతోపాటుగా పలు ఇబ్బందులు పడబోతున్నారు. మీ భాగస్వామి నుండి సహకారం లేకపోవడం కారణంగా ఒత్తిడి మీకు అధికంగా పెరుగుతుంది. నష్టాలు వస్తాయనే భయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ధైర్యంగా అరుగు అడుగులు వేయడం ద్వారా ఆనందంగా మీరు ముందుకు సాగుతారు. వ్యాపారంలో పక్కని వారి మాటలు విని పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. మీరు సొంతంగా ఆలోచించుకుని మీ మంచి కోరే వారితో డిస్కస్ చేసుకుని అప్పుడు పెట్టుబడులు పెట్టడంతో మీకు మంచి ఫలితాలు చూడగలుగుతారు. కాబట్టి తెలివిగా ఆలోచించి ముందడుగు వేయండి. వ్యాపార విషయాలు పక్కన పెట్టినట్లయితే ఉద్యోగ రీత్యా ఏ విధంగా ఉండబోతున్నాయో, గురు గోచారం అనేది మూడవ ఇంట ఉండడం వల్ల కొన్ని మార్పులు తప్పనిసరిగా చూస్తారు.
ఈ మార్పులు అనేవి ఒకానొక సమయంలో ఇబ్బందికి గురిచేస్తాయి. అదేవిధంగా ఒకానొక సమయంలో మంచి ఫలితాలు తెచ్చిపెడతాయి. ఆర్థికంగా మీరు అనుకున్న ఫలితాలు చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వాస్తవానికి కుంభరాశి వారికి కోప ఆవేశములు ఎక్కువగా ఉంటాయి. సహ ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ చిన్న చిన్న గొడవలు పెట్టుకున్నట్లయితే గనుక చాలా కష్టాలను చవి చూడవలసి వస్తుంది. కోపం విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. ఎప్పుడూ కూడా ప్రతి మనిషి కోపాన్ని చూపించినట్లయితే వారి జీవితంలో చాలా కోల్పోవలసి వస్తుంది. కాబట్టి నెమ్మదిగా ఉంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఉద్యోగంలో కూడా శుభమార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పని గురించి ఎక్కువగా ఆలోచించండి, కానీ ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోవద్దు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే గురుగ్రహం మూడవ ఇంట్లో సంచరించడంతో మీ కుటుంబంలో శుభకార్యాలు జరగడం వల్ల, ఎక్కువ ప్రయాణాలు చేయడం వల్ల మీరు ఆనందంగా ఉంటారు. కుంభరాశి వారు నిజానికి ఎక్కువగా ట్రావెలింగ్ చేయడానికి ఇష్టపడతారు. బయటకు వెళ్ళాలి, బాగా తిరగాలి, ఫ్రీడమ్ ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు కోరుకునే ఫ్రీడమ్ మీకు ఉండబోతుంది. ప్రయాణాలు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలు అనేవి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలసిపోయినప్పటికీ అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటారు. జీవిత భాగస్వామితో కూడా బంధం అనేది మెరుగుపడుతుంది. కానీ మేము పదే పదే చెప్తున్నాం, కోపం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లేదా మీరు ప్రేమించిన వారితో లేదా జీవిత భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో గొడవలు పడితే ఎంత అదృష్ట సమయం ఉన్నా కానీ అవన్నీ నాశనం అయిపోతాయి. కాబట్టి జాగ్రత్త. తండ్రి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. స్నేహితుల నుండి, తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు ఈ సమయంలో వీరికి అందబోతున్నాయి. కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితులు రావచ్చు, కానీ మీరు ఎక్కువగా బాధపడరనే చెప్పుకోవాలి. ఆరోగ్య పరిస్థితులను చూసినట్లయితే ఆరోగ్యంలో చాలా మార్పులు రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారు ఆరోగ్య పట్ల శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల కాబట్టి అధికముగా అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. వెన్నెముక, కళ్ళు ఇటువంటి సమస్యలన్నీ మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచుకునే ప్రయత్నం ఈ సమయంలో మీరు చెయ్యాలి. అయితే నేను కుంభరాశి వారికి ఎలా ఉంటుందో ఇంకొంచెం మాట్లాడుకునే ముందు ఈ నేను ఇందాక చెప్పాను కదా, కుంభరాశి వారి ఇంట ఈ దేవుడు నీడ పడబోతుంది అని, మీ నుండి ఒక విషయం అడగబోతున్నాడు అని. నిజానికి కుంభరాశి వారి జీవితంలో అదృష్టం అనేది రాబోతుంది అని. నిజానికి ఎవరి జీవితంలో అయినా అదృష్టం రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. దేవుడు అంటే దేవుడి రూపంలో మన ఇంటికి వస్తాడని కాదు.
ఒక మానవుని రూపంలో మన ఇంటికి రావచ్చు. మీ యొక్క సహాయం కోసం మీ ఇంటి గుమ్మం తొక్కడం కానీ, మాకు కొద్దిగా అన్నం పెట్టమని కానీ, అలా అని చెడేంటి మంచేంటి అని తెలుసుకోకుండా ఇప్పుడున్న ఈ కాలంలో ఎన్నో చెడులు జరుగుతున్నాయి. కాబట్టి ఏది మంచి ఏది చెడు అనే సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుని ముందుకు వెళితే ఈ సమయంలో సాక్షాత్తు ఆ దేవుడే మీ ఇంటికి వచ్చి మాకు కొద్దిగా అన్నం పెట్టమని కానీ సహాయం చేయమని కానీ మానవుడి రూపంలో వచ్చి అడగడం జరుగుతుంది. అప్పుడు మీరు భోజనం పెట్టడం కానీ ఎలా రిసీవ్ చేసుకోవడం అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు మంచిగా ఉంటూ మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రేమగా అందరినీ ఆదరిస్తే గనక ఆ దేవుడి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. అదృష్టం అనేది ఎలా వస్తుందనేది ఎవ్వరూ కూడా చెప్పలేము. అదృష్టం అనేది వచ్చినప్పుడు ఎన్ని సంకేతాలు మనకి కనిపించినా కొన్నిసార్లు బద్ధకంగా వాటిని వదిలేస్తూ ఉంటాం. ప్రేమపరంగా కానీ, ఉద్యోగంలో కానీ, వైవాహిక జీవితంలో కానీ, విద్యా జీవితంలో కానీ మార్పు వచ్చే ముందు కొన్ని సంకేతాలు, కొన్ని అవకాశాలు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. అప్పుడు అవకాశం వచ్చినప్పుడు పట్టుదలతో గనక ముందుకు అడుగు వేస్తే లాభమే తప్ప నష్టమైతే ఉండదు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి గురించి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో బద్ధకాన్ని చూపిస్తూ ఉంటారు. అలాంటి విషయాల్లో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే అదృష్టాన్ని ముందు పెట్టుకొని బద్ధకాన్ని చూపిస్తే ఆ అదృష్టాన్ని మనం కోల్పోతాం. కాబట్టి ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి చదువు పరంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా చదువు మీద కన్నా వ్యాపారం మీద, వేరే ఇతర పనుల మీద చెయ్యాలని ఉంటుంది. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా విద్యా జీవితం పైన కాన్సన్ట్రేషన్ చేయరు. కుంభరాశి వారు మీరు విద్యా జీవితం పైనే కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మీ జీవితం మీ విద్యా జీవితంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. వీలైనంత వరకు కూడా ఉద్యోగం వైపే కుంభరాశి వారు అడుగులు వేయండి. మీరు మంచి ఫలితాలు చూడగలుగుతారు. దానితో పాటుగా దేవుడి అనుగ్రహం కూడా మీకు ఉండడంతో ఇంకా లాభాన్ని చూడగలుగుతారు. గ్రహాల్లో పలు మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి కాబట్టి ఇలాంటి మంచి రోజులు అనేవి మీకు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. చూశారు కదా కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు. అలాగే కుంభరాశి వారి ఇంట ఆ దేవుడు ఎలా అడుగు పెట్టబోతున్నాడో అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి షేర్ చేయండి.